ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా మాదిగ మాదిగ ఉపకులాలకు ఈ ఘనంగా జరుపుకోనికి ఉత్సవాల కమిటీ చైర్మన్గా నేను కూడా, నా పేరు మంచాల యాదగిరి మాదిగ, ఉత్సవాల కమిటీ చైర్మన్ ఇవ్వాలని చెప్పి మేము సోషల్ వెల్ఫేర్లో దరఖాస్తు పెట్టుకోవడం జరిగింది. ప్రభుత్వము ఎలక్షన్ సాకుతోటి ఉత్సవాల కమిటీ చైర్మన్ ఎన్నిక చేయకుండా జాప్యం చేసి ఇవాళ మాదిగ దళిత సమాజానికి తీవ్ర ఆందోళనకు గురి చేసిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే బాబు జగ్జీవన్ రామ్ గారు భారతదేశానికి చేసిన ఎనలేని సేవలను గుర్తించి వాళ్ళకు ఎంతో ఘనంగా పండుగ జరుపుకునే సందర్భంగా మేము ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో మాదిగ మాదిగ ఉపకులాలు నిరుత్సాహానికి గురైనాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. దయచేసి బాబు జగ్జీవన్ రామ్ జయంతి జరుపుకోలేదనుక కనీసం బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతినన్నా జరుపుకోనికి తక్షణమే జీవో విడుదల చేసి ఘనంగా బాబు అంబేద్కర్, జగ్జీవన్ రామ్ జయంతులను జరుపుకోనికి పెద్ద ఎత్తున మాకు జీవో ఇవ్వాలని చెప్పి కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో ఆందోళన చేస్తామని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగ.
బాబు జగ్జీవన్ రామ్ జయంతి 118వ జయంతి సందర్భంగా ఈరోజు ఈ సంవత్సరము ఏప్రిల్లో మాకు ఎట్లుందంటే ఉగాది, రామజన్మ, శ్రీరామనవమి ఎలా ఉందో ఏబిసిడికి వర్గీకరణ సాధించినందుకు పండుగ వాతావరణం ఏర్పడుతుంది. ఇదొకటి గవర్నమెంట్ చేయడం మాకు కొంచెం బాధగా ఉంది. ఈ చైర్మన్గా ఈసారి మంచాల యాదన్న గారికి నిర్ణయించాలని అనుకున్నాం, కానీ కొంచెంలో పొరపాటు అయిపోయింది. నెక్స్ట్ టైం అట్లా కాకుండా బాబు జగ్జీవన్ కాని యెడల అంబేద్కర్ జయంతి కన్నా మా మంచాల యాదగిరి అన్నకు చైర్మన్ చేయాలని చెప్పి ఉపకులాల తరపు నుండి నేను డిమాండ్ చేస్తున్నాను. ఒకవేళ చేయని యెడల నల్ల జెండాలతో ధర్నా చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను. భారతరత్న అవార్డు బాబు జగ్జీవన్ రావుకు ప్రభుత్వం నిర్ణయించాలని చెప్పి మా కోరిక.
జయంతిని మేము ఒక పండుగలాగా జరుపుకుంటాం కాబట్టి వచ్చే ఏప్రిల్ 14 తారీఖు రోజున కనీసం ఒక 4 రోజులు 5 రోజుల ముందు కూడా ఈ ప్రభుత్వం చొరవ తీసుకొని వెంటనే పర్మిషన్ ఇప్పించి దళిత సంఘాలతో కమిటీ వేసి బ్రహ్మాండంగా 2 పండుగలతో పాటు మా దళిత జాతి అందరికీ అవార్డులు, దళిత రత్న అవార్డుతో పాటు మంచి కార్యక్రమం చేసుకునే అవకాశము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఉందని చెప్పి కూడా, అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ మన ఎవరైతే సెక్రటరీ ఉండో శ్రీధర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరైతే ఉండో శ్రీధర్ గారు చొరవ తీసుకోవాలి, చీఫ్ సెక్రటరీ గారు చొరవ తీసుకోవాలి. లేని పక్షంలో దళిత సంఘాలంతా కూడా మీ మీద దుమ్మెత్తి పోసే అవకాశం ఉన్నది, ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం కూడా ఉందని చెప్పి కోరుకుంటూ, చెడ్డ పేరు రావద్దనుకుంటే ఖచ్చితంగా ఈ 4-5 రోజులనే ఖచ్చితంగా ముఖ్యమంత్రి ఈ శాఖ వారి దగ్గర ఉంది కాబట్టి ముఖ్యమంత్రి చొరవ తీసుకొని కనీసం నీకు ఆలోచన ఉంది కాబట్టి, మరి ఆ మహనీయుల జయంతి చేయాలని కోరిక ఉంది కాబట్టి ఖచ్చితంగా దళిత సంఘాలు ఇంక్లూడ్ చేసి ఒక కమిటీ వేసి బాబాసాహెబ్ అంబేద్కర్ పండుగ చేయాలని చెప్పి, గొప్పగా పండుగ చేయాలని మాల మాదిగ కలిసి కలిసిగా మంచిగా నీట్గా చేసుకుంటామని చెప్పి కోరుకుంటూ, ఖచ్చితంగా రేపు సోమవారం మంగళవారం లోపల జీవో తీయాలా, లేని పక్షంలో ఎక్కడికక్కడ నల్ల జెండా లేపి ప్రభుత్వం మీద నిరసన కూడా తెలియజేస్తామని చెప్పి కోరుకుంటా ఉన్నాం.